యావత్ ప్రపంచం యోగా వైపు చూడడం భారతదేశం గర్వించదగ్గ విషయమని అవనిగడ్డ ఎమ్మెల్యే మండలి బుద్ధప్రసాద్ అన్నారు. చల్లపల్లిలోని ఎన్టీఆర్ గ్రామ పంచాయతీ పార్కులో శుక్రవారం ఉదయం ప్రపంచ యోగా దినోత్సవం ఘనంగా జరిగింది. ముఖ్య అతిథిగా విచ్చేసిన ఎమ్మెల్యే బుద్ధప్రసాద్ మాట్లాడుతూ యావత్ మానవాళికి భారతదేశం అందించిన మహోన్నత యోగాను ఐక్యరాజ్యసమితి గుర్తించడం, 2014లో ప్రధాని మోడీ చొరవ మేరకు ప్రపంచ దేశాలు ప్రతి ఏటా జూన్ 21న ప్రపంచ యోగా దినోత్సవం జరుపుకోవాలని నిర్ణయం తీసుకోవడం గర్వకారణమన్నారు. శ్రీకృష్ణుడు భగవద్గీతలో యోగాకు ప్రాధాన్యత ఇచ్చారన్నారు. బౌద్ధ, జైన మతాల్లో గౌతమ బుద్ధుడు, మహావీరుడు యోగాకు ప్రాధాన్యత ఇచ్చారని తెలిపారు. కాలక్రమేణా మరుగున పడిన యోగాను ప్రధాని మోడీ పునరుజ్జీవింపజేశారన్నారు. ప్రతి ఒక్కరూ యోగా నేర్చుకోవాలని, ముఖ్యంగా నేటి తరం పిల్లలకు యోగా నేర్పించి భావితరాలకు అందించాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉందన్నారు.
ప్రముఖ యోగా గురూజీ శ్రీ యోగా శ్రీనివాస్ గారి యొక్క ఆధ్వర్యంలో ఈ ప్రపంచ యోగా దినోత్సవాన్ని జరుపుకోవటం, దీనిలో పాలు పంచుకునే అవకాశం కలగటం ఒక అదృష్టంగా భావిస్తున్నాను. యావత్ మానవాళికి భారతదేశం అందించిన మహోన్నతమైన యోగాని ఈ రోజున ఐక్యరాజ్య సమితి కూడా గుర్తించి 2014 సంవత్సరం నుంచి మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి యొక్క చొరవతో ఈ అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని ఏర్పాటు చేయటం, ఈరోజు యావత్ ప్రపంచం కూడా యోగా వైపు చూడటం మా భారత జాతిగా మనందరికి కూడా ఎంతో గర్వదాయక విషయం చెప్పి మాత్రం మనం చేస్తున్నాం. శారీరక మానసిక వికాసానికి యోగా ఎంతో ఉపకరిస్తుందని మన ప్రాచీనులు, అంటే దాదాపు భారతదేశంలో మానవాళి పుట్టినాటి నుంచి ఉంది యోగా, కొత్తది కాదు. అయితే తర్వాత ఆ యోగాని ఒక క్రమపద్ధతిలో చేసింది పతంజలి మహర్షి. కానీ వేదకాలం నాటి నుంచి కూడా యోగా ఉంది. శ్రీకృష్ణ పరమాత్ముడు భగవద్గీతలో యోగా గురించి కూడా ఆయన యోగానే పెడతాం జరిగింది ఒక్కొక్క అధ్యాయానికి. భక్తి యోగం అని, కర్మయోగం అని, జ్ఞానయోగం అని అలా. ఆ తర్వాత గౌతమ బుద్ధుడు, మహావీరుడు బౌద్ధ జైన మతాల్లో కూడా యోగాకి అత్యధిక ప్రాధాన్యత ఇవ్వటం జరిగింది. కానీ కాలక్రమేణా యోగా కొంచెం మరుగున పడటం, మళ్ళా దానికి ఈ రోజున ప్రధానమంత్రి గారు మళ్ళా పునరుజ్జీవింప చేయడానికి కృషి చేయటం అభినందనీయ విషయం. సమస్యలను అధిగమించే ప్రయత్నం తప్పనిసరిగా చేయాల్సిన అవసరం ఉంది. ప్రత్యేకించి పిల్లలకి నేర్పించాల్సిన బాధ్యత ఉంది.
విద్యార్థి దశలో ఖచ్చితంగా యోగాన్ని నేర్పిస్తే దాని ద్వారా భావితరాలు లాభం చెందుతాయి. ఎందుకంటే ఇవాళ మీ అందరికీ తెలుసు, చాలా ఎంత సంపాదించినా కూడా అశాంతితో జీవిస్తున్న పరిస్థితులు వచ్చాయి. ఇవాళ అశాంతిని పారద్రోలేది యోగా మాత్రం అన్న విషయం మాత్రం గుర్తుంచుకోవాల్సిన అవసరం మాత్రం అంతేనుందని చెప్పి మాత్రం మనం చేస్తాను. మనిషికి ప్రశాంతత కరువైన రోజుల్లో యోగా ద్వారా మళ్ళా మానసిక శాంతిని పొందటానికి ఇది ఒక గొప్ప అవకాశం అన్న విషయం కూడా మనం తెలియజెప్పాల్సిన అవసరం మాత్రం ఎంతైనా ఉందని చెప్పి మాత్రం మనం చేస్తూ, ఈ రోజు ద్వారా మన యొక్క శారీరక మానసిక సమస్యలను అధిగమించే ప్రయత్నం తప్పనిసరిగా చేయాల్సిన అవసరం ఉంది. ప్రత్యేకించి పిల్లలకి నేర్పించాల్సిన బాధ్యత ఉంది. విద్యార్థి దశలో ఖచ్చితంగా యోగాన్ని నేర్పిస్తే దాని ద్వారా భావితరాలు లాభం చెందుతాయి. ఎందుకంటే ఇవాళ మీ అందరికీ తెలుసు, చాలా ఎంత సంపాదించినా కూడా అశాంతితో జీవిస్తున్న పరిస్థితులు వచ్చాయి. ఇవాళ అశాంతిని పారద్రోలేది యోగా మాత్రం అన్న విషయం మాత్రం గుర్తుంచుకోవాల్సిన అవసరం మాత్రం అంతేనుందని చెప్పి మాత్రం మనం చేస్తాను. మనిషికి ప్రశాంతత కరువైన రోజుల్లో యోగా ద్వారా మళ్ళా మానసిక శాంతిని పొందటానికి ఇది ఒక గొప్ప అవకాశం అన్న విషయం కూడా మనం తెలియజెప్పాల్సిన అవసరం మాత్రం ఎంతైనా ఉందని చెప్పి మాత్రం మనం చేస్తూ, ఈరోజు.